సురేష్ చంద్రారెడ్డి గారి గురించి చెప్పాలంటే రెండు వేల పది నుంచి సార్ పేరు తెలుసు. నేను ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినప్పటి నుంచి మాకు బ్యాచ్లు వేరైనప్పటికీ సురేష్ చంద్రారెడ్డి గారి యొక్క మనస్తత్వం, వారు పనిచేసే విధానం గురించి మన ఇంజనీర్లు అందరూ కూడా చెప్పడం వలన సురేష్ చంద్రారెడ్డి గారి గురించి తెలుసు. మరీ ముఖ్యంగా ఈ రెండు నెలల నుంచి సురేష్ చంద్రారెడ్డి గారితో నేను నాకు ఈఎన్సీ వచ్చినప్పటి నుంచి చాలా క్లోజ్ రిలేషన్ ఏర్పడింది. ఫస్ట్ కాల్ వచ్చింది అంటే మా ఇంట్లో వెంటనే చెప్పేవాడిని, మాకెవరూ చేయరు, సురేష్ చంద్రారెడ్డి గారి నుంచే వస్తుంది అని. అంటే మార్నింగ్ సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్కే కాల్స్ చేస్తారు. అంటే వారికి టైం మేనేజ్మెంట్ రియల్లీ గ్రేట్. ఎందువలనంటే ఈ రోజుల్లో ఇంజనీరింగ్ ఉద్యోగం అంటే అనేక ఒత్తిళ్ల మధ్యన మనం అందరం ఉద్యోగాలు చేస్తున్నాం. వారు టైంని సద్వినియోగపరుచుకుంటూ వారి వారిలో ఉన్న మంచి గుణం ఏంటంటే గుడ్ ఇనిషియేషన్. ఆ ఇనిషియేషన్ ఉన్నదంటే పనిచేసే తత్వం, ఉత్సాహం ఉన్నదంటే ఏ పనైనా మనం చేయగల చేయగలడం. ఆ వారిలో మనం స్ఫూర్తిగా తీసుకుని వారిని తప్పనిసరిగా మనం డిపార్ట్మెంట్లో మంచి పేరు, అట్లాగే వారు పనిచేసిన రంగారెడ్డి జిల్లాకి, రంగారెడ్డి రీజియన్ కూడా చాలా మన డిపార్ట్మెంట్లో ఈఎన్సీ గారు చెప్పినట్టు, సంజయరావు గారు చెప్పినప్పుడు అన్నీ కూడా ఫస్ట్ ప్లేస్లోనే వచ్చాయి. మేము ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళం, కరీంనగర్, మెదక్ దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళం. సార్ రంగారెడ్డి జిల్లాలో ఉండి కూడా దానికి కారణం కూడా ఒకటి ఉన్నది. మనకి మన డిపార్ట్మెంట్లో సఫిషియంట్ స్టాఫ్ ఉంటారు రంగారెడ్డి జిల్లాలో. మాకు అడిగేవారు ఈఎన్సీలు, వారు పనిచేసినప్పుడు మీరెందుకు పని చేయలేకపోతున్నారు అని అడిగితే నేను ఇదే ఆన్సర్ ఇచ్చేవాడిని, సార్ మాకు స్టాఫ్ చాలా తక్కువ ఉంటుంది, ఉన్న స్టాఫ్ అంతా మనకి పట్టణ ప్రాంతమైన రంగారెడ్డి జిల్లాలోనే ఉన్నారు కాబట్టి సార్ బాగా చేస్తున్నారు సార్, మరి మా వారికి అది కూడా ప్లస్ పాయింట్ ఉన్నదని నేను ఎప్పుడు కూడా రివ్యూ మీటింగ్స్లో చెప్పేవాళ్ళం. కాబట్టి సార్ యొక్క పనిచేసే తత్వాన్ని ఈ రెండు నెలల నుంచి నేను చాలా దగ్గరగా పనిచేస్తున్నాం. అట్లాగే మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మన జూనియర్ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఇంజనీర్లు, ఈఈలు అందరూ, డిప్యూటీలు అందరూ కూడా పనిచేస్తారని మీకు తెలియజేస్తూ, వారి యొక్క డిపార్ట్మెంట్లో ఇంత సక్సెస్ఫుల్ ఇంజనీర్గానే కాకుండా వారి ఫ్యామిలీ లైఫ్ కూడా చక్కగా పట్టించుకుని, వారి అమ్మాయి చెప్పింది ఎంత చక్కగా ఎగ్జామినేషన్కి ఒక ఫాదర్ దింపితే పిల్లలకి చాలా ఇష్టం అని, అందువలన చాలా చక్కగా వారి యొక్క పిల్లల యొక్క విద్యాభ్యాసం అట్లాగే అన్నీ కూడా మంచి చేశారు. కాబట్టి ఇక మీరందరూ కూడా మీ యొక్క మీ నుంచి ఉన్న స్ఫూర్తిని మేము తీసుకుంటాం సార్. అట్లాగే ఎప్పుడైనా మాకు తెలియనిది ఏమైనా ఉంటే మీ అందరి దగ్గర కూడా మీ దగ్గర తెలుసుకుంటాం సార్. అట్లాగే మీ యొక్క భావి జీవితం చాలా చక్కగా గడవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నమస్కరిస్తూ ముగిస్తున్నాను సార్.